ఈ రోజు నెల్లూరు అభిరామ్ హోటల్ నందు దర్శకత్వం కళాంజలి అనంత్ ఆధ్వర్యంలో SHE షార్ట్ ఫిలిం స్టేట్ లెవెల్లో జ్వారీ అవార్డు మరియు ఉత్తమ సంగీతం అవార్డులు వచ్చిన సందర్భంలో ఘనంగా హోటల్లో సమావేశంతో పాటు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నటీనటులు రామచంద్రమూర్తి, దువ్వూరు బెనర్జీ, ఉపేంద్ర బరైజై, రామ్ కుమార్ రెడ్డి, హజ్రత్ మౌనిక తదితరులు సంగీత సౌరవ్ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా వాకాటి విజయ్ కుమార్ రెడ్డి, హజ్రత్ బాబు, నలుబోలు బలరామయ్య నాయుడు, ఎంపీ ఆంజనేయులు, ఎంఆర్ ప్రసాద్, శైలజ ఇతరులు పాల్గొని ఘనంగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఇప్పుడు ఒక సాయి పల్లవి గారి పాటను ఒక పాట పాడబోతున్నాను, ఫోక్ సాంగ్. ఇక్కడ సాయి పల్లవి గారు.
దాన్ని కూడా బేర్ చేసి అందరు సహాయ సహకారాలు కూడా అందించారు. వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ రాబోయే కాలంలో మరిన్ని యాక్టివిటీస్.
సార్ ఉండండి సార్, అట్టే సార్, అట్టే ఉండండి, అట్టే ఉండాలా.
ఎల్పి లక్ష్మీ ప్రసన్న గారు వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వారి పేరెంట్స్ ఇద్దరు మా రండి, పేరెంట్స్ ఇద్దరు కూడా, సంగీత్ పేరెంట్స్ రఘు గారు, లక్ష్మీ ప్రసన్న గారు, మీరు కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. మేడం రండి, మీరు ముందుకు రండి. శైలజ గారు రండి. ఒక్కసారి అందరూ క్లాప్స్ కొడదాం సంగీత్ కోసం. ఆయన భవిష్యత్తులో ఇంకా మంచి మంచి సినిమాలు చేసి మన నెల్లూరుకి మంచి పేరు తేవాల్సిందిగా, గుర్తింపు తేవాల్సిందిగా మనం కోరుకుంటూ ఉన్నాం. హరిబాబు గారు ఉన్నారా? రండి రండి. ఇది నెక్స్ట్ తీయబోయే షార్ట్ ఫిలిం లైఫ్ పై అనే ఒక మంచి కథతోటి మళ్ళీ కథ తీయబోతున్నారు.
ఈ ఫిలిము మామూలుగా ఈ హైదరాబాద్ లెవెల్ కాకుండా పూణేలో ఇంటర్నేషనల్ మా షార్ట్ ఫిల్మ్ కాంపిటీషన్స్ జరుగుతాయి. ఇది పూణేకి పంపించాలని చెప్పి ఈ కథను ఇంత ఓపికగా మా ఈ కార్యక్రమాన్ని మీరు తిలకించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ short film she the power ఈ షార్ట్ ఫిలింలో నేను ఆర్టిస్ట్గా, అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేయడం జరిగింది. దీన్ని ఎంతో నిబద్ధతతో మాకున్నటువంటి ఆర్టిస్టులు అందరూ కూడాను అనంత్ గారి డైరెక్షన్లో చక్కగా కష్టపడి పనిచేసాము. కాబట్టి మా కష్టానికి మరి ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరూ, నెల్లూరు జిల్లాలో ఉన్న మా కళాకారులందరూ కూడా మాకు ఇచ్చినటువంటి ఆశీస్సులను బట్టి మాకు ఈ రెండు అవార్డులు రావడం జరిగింది. జ్యూరీ అవార్డు అంటే ఇది దరిదాపు ప్రొడక్షన్ కింద వచ్చినట్లేను. అలాగే ఉత్తమ సంగీత దర్శకత్వం అనేది కూడా చాలా పెద్ద కాంపిటీషన్లో రావడం అనేది నేను ఎంతో ఆనందిస్తున్నాను. ఇందులో నటించిన ప్రతి ఒక్కరు కూడాను వాళ్ళ శాయశక్తుల ఓపికగా, మరి మా అనంత్ గారు ఒక షార్ట్ తీయాలంటే ఆయన పదిసార్లు ఇరవై సార్లు కూడా చేయిస్తాడు కరెక్ట్గా రాకపోతే. అందరూ కూడా ఎంతో ఓపికతో పనిచేశారు. మా అందరి కష్ట ఫలితమే ఈరోజు రెండు అవార్డులు రావడం అనేది ఆనందదాయకం. ఇక ముందు ముందు కూడా మేము మంచి మంచి ఫిలిములు చేసి మన నెల్లూరుకి మంచి పేరు తెచ్చుకో తేవడానికి ప్రయత్నం చేస్తామని ఈ మీ అందరికీ మీడియా ద్వారా తెలియజేస్తూ, ఇప్పట్లాగే ఎప్పుడూ మీరు కూడా మా ఈ కార్యక్రమాలకి కోఆపరేట్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
The power అనే టెలిఫిల్మ్ అవార్డు వచ్చిన సందర్భంగా మరి బెస్ట్ మ్యూజిక్ అవార్డు అలాగే జ్యూరీ అవార్డు పొందిన సందర్భంగా దీనికి సంబంధించిన అవార్డు గ్రహీతలందరికీ కూడా ఈ నెల్లూరులో మంచి ఫంక్షన్ చేసి అభిమానులందరి సమక్షంలో కూడా ఈరోజు కార్యక్రమాన్ని గొప్పగా ప్లాన్ చేసి కార్యక్రమాన్ని అమలు చేసిన జయంతి మన అనంత్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. భవిష్యత్తులో కూడా నెల్లూరు వారి ప్రతిభను వెలికి తీసి వర్ధమాన నటులందరికీ కూడా మంచి భవిష్యత్తు ఇచ్చేదానికి మంచి మంచి ప్రణాళికలు వేసి వారందరి జీవితాలకు ఒక పరమార్థాన్ని భవిష్యత్తులో ఇస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే ప్రతి టెలిఫిలింకు, షార్ట్ ఫిలిమ్స్కు అందరి అండదండలు, ఆ దేవుడి యొక్క ఆశీస్సులు కూడా ఉండాలని ఈ సందర్భంగా వారికి గొప్ప ఆశీస్సులు అందిస్తూ మరి సెలవు తీసుకుంటున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.